Power star Pawan Kalyan ఓ cinema ఎంతగానో ఆకట్టుకున్నదట. తాను నటించిన సినిమాలు ఇప్పటికీ కొన్ని ఇంకా చూడలేదని ఇదివరకే pawan చెప్పారు. ఇక మిగిలిన సినిమాల గురించి సరే సరే. అలాంటిది ఆయన తాజాగా జయము నిశ్చయమురా అనే సినిమా చూసి ఈ చిత్రంలోని సభ్యులను మెచ్చుకున్నారు. ఈ చిత్రంలో హీరోగా నటించిన శ్రీనివాస్ రెడ్డిని ప్రత్యేకించి pawan మెచ్చుకున్నారు. అంతేకాక శ్రీనివాస్ రెడ్డిని అభినందిస్తూ ఫ్లవర్ బొకే కూడా పంపారు. జయము నిశ్చయమురా సినిమాతో హీరోగా తొలి అడుగు వేసిన శ్రీనివాస్ను pawan అభినందించడంతో ఆయన ఎంతగానో సంతోషించారు. పెద్ద నోట్ల రద్దు సమయంలో విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులతో పాటు విమర్శకులను కూడా బాగా మెప్పించింది. అంతేకాక నటుడిగా శ్రీనివాస్ రెడ్డి స్థాయిని కూడా పెంచింది. సినిమా చూసిన చాలా మంది శ్రీనివాస్ రెడ్డిని మెచ్చుకున్నారు. pawan తాజాగా ఈ సినిమా చూసి, నువ్వు ఒక మంచి సినిమా చేశావు, సినిమా చూసి చాలా ఎంజాయ్ చేశాను, నీకు నా బెస్ట్ విషెస్ అని అభినందిస్తూ ఒక గులాబీ బొకేను శ్రీనివాస్ రెడ్డికి పంపారు. pawan తెలిపిన ఈ విషెస్తో థ్రిల్ ఫీల్ అయిన శ్రీనివాస్ రెడ్డి ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా చెబుతూ pawan కు thanks చెప్పారు. ఆ మధ్య power star comedian Saptagiri cinema Saptagiri express audio release వెళ్లి యూనిట్ సభ్యులందరినీ బ్లెస్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి సినిమా చూసి తన బెస్ట్ విషెస్ ని తెలిపాడు. అయితే సొంత కుటుంబ సభ్యుల సినిమాల విషయంలో మాత్రం తను కనీసం ట్విట్టర్ ద్వారా కూడా స్పందించడం లేదు. ఏది ఏమైనా తన తోటి నటీనటుల్ని ఎంకరేజ్ చేయడంలో ఈ మధ్య పవర్ స్టార్ ఎప్పుడూ ముందుంటున్నారు.